ఈరోజు ప్రకాశం జిల్లా అర్ధవీటి మండలం పాపినేనిపల్లి గ్రామంలో శ్రీ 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 రామయోగి తాత వారి పన్నెండవ వార్షిక మహోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీ జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా ఈ యొక్క రెండు పాలపల్లి విభాగంలో అన్ని జతలు కూడా వాటి శాయశక్తుల ప్రదర్శన కొనసాగించినవి. అయినా మొదటి ఆరు స్థానాలు సాధించినవి. మొదటి స్థానం సాధించిన వారు శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ పచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడు గ్రామం, ఆకవీడు రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా, లింగారుద్ర మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది అడుగుల దూరం లాగి మొదటి బహుమతి సాధించాయి. అలాగే రెండో బహుమతి సాధించిన వారు శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులో బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా, అదే యజమానికి సంబంధించిన జత ఘనా డేగా మూడు వేల నూట ఎనభై ఏడు అడుగుల దూరం లాగి రెండో బహుమతి కైవసం చేసుకున్నాయి. అలాగే మూడవ స్థానం సాధించిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెండ్లగండ్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లె గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు మూడు వేల పదిహేడు అడుగుల దూరం లాగి మూడవ స్థానంలోను, నాలుగవ స్థానం సాధించిన వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో పల్లెబైన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు అడుగుల దూరం లాగి నాలుగవ స్థానంలోను, ఐదో స్థానం సాధించిన వారు శ్రీ అక్కదేవతల స్వామి ఆశీస్సులతో DNR BULLS దండూరి శ్రీరాములు గారు, కుంటకాటిపల్లె గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు రెండు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు అడుగులు దాగి ఐదో స్థానంలోను, ఆరో స్థానం సాధించిన వారు శ్రీ కాటంరాజస్వామి ఆశీస్సులతో ఒల్లెల రాజారంగారెడ్డి గారు, ఆరవీటికోట గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు అడుగుల దూరం లాగి ఆరవ స్థానం సాధించడం జరిగింది. Okay, thank you.